కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్తో పెట్టిన పౌల్ట్రీ ఫామ్ ఇది, EC poultry farm. మొత్తం ఆటోమేటిక్ సిస్టము. కోటి రూపాయలు పెట్టుబడి పెట్టిన తర్వాత దీంట్లో ఇరవై మూడు వేల రూపాయలు ఇరవై మూడు వేల కోళ్ళు పడతాయి. కోళ్ళు రిటర్న్ బై బైబ్యాక్ కూడా కంపెనీనే తీసుకుంటుంది, ఐబీ అనే కంపెనీ వీళ్ళకు. సో అయితే ఇరవై మూడు వేల కోళ్ళు కంపెనీనే ఇస్తూ దీనికి ఫీడింగ్ కూడా కంపెనీనే ప్రొవైడ్ చేస్తుంది. రిటర్న్లో పర్ కేజీ పదహైదు, పదమూడు, పద్నాలుగు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్తో తీసుకుంటుంది. ఇదంతా సెల్ చేసిన తర్వాత వీళ్ళకి దగ్గర దగ్గర ఏడు నుంచి ఎనిమిది లక్షల డబ్బులు వస్తే, ఏడు నుంచి ఎనిమిది లక్షల డబ్బుల్లో ఖర్చులకు రెండు మూడు లక్షలు పోగా నాలుగైదు లక్షల వరకు లాభం మిగలొచ్చు అని చెప్తున్నారు. సో ఖర్చులు వచ్చేసి లేబర్ ఖర్చు కావచ్చు, డీజిల్ ఖర్చు, కరెంట్ బిల్లు, దీనికి జనరేటర్ మెయింటైన్ చేసుకుంటారు. జనరేటర్కి ఐదు లక్షలు ఖర్చు అయిందంట అప్పట్లో, ప్రజెంట్ ఏడు లక్షలు ఖర్చు ఉందంట. దానికి డీజిల్ కావచ్చు, బ్లోవర్స్ ఉన్నాయి, బ్లోవర్స్కి సంబంధించిన డీజిల్ ఖర్చు, కింద కనిపిస్తున్న పొట్టుకు దగ్గర దగ్గరగా నలభై యాభై వేలు ఖర్చు అవుతుందంట. రిటర్న్లో ఈ పొట్టును అమ్మితే ముప్పై వేలు డబ్బులు మళ్ళీ రిటర్న్ వస్తుందంటే ఎరువుగా వాడుకునే వాళ్ళకి అమ్ముతారంట. సో ఇరవై మూడు వేల కోళ్ళు పెట్టిన తర్వాత దానికి ఇరవై వేలు కోళ్ళు మాత్రమే వస్తాయి, మూడు నాలుగు వేల కోళ్ళు.